Welcome to our channel. రాష్ట్ర రాజకీయాలలో కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి సొంత నియోజకవర్గం కావడమే అందుకు కారణం. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఏర్పడ్డ పామర్రు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుండి 3 పర్యాయాలు జరిగిన ఎన్నికలలో ఒక్కసారి కూడా తెలుగుదేశం పార్టీ విజయం సాధించలేదు. రానున్న ఎన్నికల్లో తన ఆధిపత్యాన్ని కొనసాగించేందుకు అధికార వైసీపీ తహతహలాడుతుంటే తెలుగుదేశం పార్టీ పామర్రుపై పట్టు కోసం పాట్లు పడుతూ ఉంది. మరోవైపు మాజీ ఎమ్మెల్యే DY das Congress పార్టీ తరపు బరిలోకి దిగేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు సమాచారం. ముక్కోణపు పోటీలో నిలిచేది ఎవరు, గెలిచేది ఎవరు? పామర్రు నియోజకవర్గంపై People's voice ప్రత్యేక కథనం మీకోసం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు సొంత నియోజకవర్గం కావడంతో ఇక్కడ వచ్చే ఎన్నికల్లో పాగా వేసేందుకు తెలుగుదేశం పార్టీ ఉవ్విళ్ళూరుతుంది. దీంతో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన పామర్రుపై అందరి దృష్టి పడింది. గత ఎన్నికల్లో వైకాపా నుంచి kaile Anil Kumar 31,000 భారీ మెజారిటీతో ఘన విజయం సాధించారు. గత ఎన్నికల్లో విజయం సాధించిన వైకాపా తిరిగి మరోమారు విజయడంకం మ్రోగించేందుకు వ్యూహాలు రచిస్తుంది. తెలుగుదేశం పార్టీ నుండి పామర్రు నియోజకవర్గం టికెట్ ఆశించి భంగపడ్డ DY das కాంగ్రెస్ పార్టీ నుండి రానున్న ఎన్నికల్లో పోటీ చేసేందుకు సమాయత్తమవుతూ ఉండటంతో ముఖాముఖి పోటీ కాస్త త్రిముఖ పోటీగా మారడంతో ఈసారైన NTR సొంత నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పట్టు సాధించేనా అనే దానిపై జిల్లా రాజకీయాల్లో ఆసక్తికరమైన చర్చ సాగుతుంది. పామర్రు నియోజకవర్గ ముఖ చిత్రాన్ని పరిశీలిస్తే ఈ నియోజకవర్గంలో పామర్రు, మొవ్వ, పమిడిముక్కల, తోట్లవల్లూరు, పెదపారుపూడి మండలాలు ఉన్నాయి. గతంలో మొవ్వ మండలం నిడుమోలు నియోజకవర్గంలోను, పమిడిముక్కల, తోట్లవల్లూరు మండలాలు ఉయ్యూరు నియోజకవర్గంలోను, పెదపారుపూడి, పామర్రు మండలాలు గుడివాడ నియోజకవర్గ పరిధిలో ఉండేవి. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత పామర్రు నియోజకవర్గం ఏర్పడింది. నియోజకవర్గం నుంచి తొలిసారిగా 2009లో కాంగ్రెస్ పార్టీకి చెందిన DY das, 2014లో వైకాపా అభ్యర్థి ఉప్పులేటి కల్పన గెలుపొందారు. వైకాపా తరపున గెలిచిన ఉప్పులేటి కల్పన ఆనాటి అధికార పార్టీలో చేరారు. 2019లో జరిగిన ఎన్నికలలో TDP నుంచి ఉప్పులేటి కల్పన పోటీ చేయగా వైకాపా నుంచి పోటీ చేసిన kaile Anil Kumar ఘన విజయం సాధించారు. దీంతో పామర్రు నియోజకవర్గం ఏర్పడి 3 సార్లు జరిగిన ఎన్నికల్లో TDP ఒక్కసారి కూడా విజయం సాధించలేదు. ప్రస్తుతం పామర్రు నియోజకవర్గంలో 1,80,000 ఓట్లు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ప్రధానంగా ఎస్సీ, కమ్మ, కాపు, రెడ్డి సామాజిక వర్గాలు ప్రధాన భూమిక పోషిస్తున్నాయి. అదే సమయంలో నియోజకవర్గంలో బీసీ ఓటర్లు కూడా గణనీయంగా ఉన్నారు. వైకాపా నుంచి పూటకో పేరు సామాజిక మాధ్యమాలలో తెరపైకి వస్తూ ఉండడంతో సిట్టింగ్ ఎమ్మెల్యే kaile Anil Kumar ఆ వార్తలను ఖండిస్తూ ఈసారి పోటీలో నిలిచేది నేనే, గెలిచేది నేనే అంటూ స్టేట్మెంట్ ఇచ్చున్నారు. TDP తరపున నియోజకవర్గ ఇన్ఛార్జ్ కుమార్ రాజా పోటీ చేసేందుకు సమాయత్తం అవుతూ ఉండగా, తిరువూరుకు చెందిన రక్షణనిధి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసేందుకు పాములు కదుపుతున్నట్టు విశ్వసనీయ సమాచారం. తొలుత పామర్రు తెలుగుదేశం పార్టీ టికెట్ కోసం ఆశించి భంగపడ్డ మాజీ ఎమ్మెల్యే DY das Congress పార్టీ నుంచి పోటీ చేసేందుకు సమాయత్తమవుతున్నారు. ఇదిలా ఉండగా పామర్రు శాసనసభ్యులు kaile Anil Kumar నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారితో మమేకమవుతున్నారు. గడప గడపకు మన ప్రభుత్వం, జగనన్న ఆరోగ్య సురక్ష, మళ్ళీ జగనన్న సీఎం ఎందుకు కావాలి తదితర అంశాలపై క్షేత్రస్థాయిలో నిత్యం పర్యటిస్తూ ప్రతి ఇంటిలో ప్రభుత్వ పథకాల ద్వారా ఎంత లబ్ధి పొందారో వివరిస్తూ జగన్ని తిరిగి సీఎం చేయాల్సిన ఆవశ్యకతను ప్రజలకు తెలియజేస్తున్నారు. అలాగే TDP ఇన్ఛార్జిగా ఉన్న Varla Kumar raja నియోజకవర్గంలో తిరుగుతూ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాల గురించి ప్రజలకు వివరిస్తున్నారు. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంగా పామర్రు ఏర్పడడానికి కారకుడిగా చెప్పుకుంటున్న DY das కూడా గతంలో తను చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు వివరిస్తూ మరోసారి అవకాశం కల్పించాలంటూ ప్రజల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. చూద్దాం, త్రిముఖ పోటీ జరగనున్న నేపథ్యంలో పోటీ ఆసక్తికరంగా మారే అవకాశం ఉంది. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.